శ్రీ సచ్చిదానంద సద్గురు వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. జోడించి చేతులు పాదములపై శిరసును వంచితిని, వెంకయ్య స్వామి నా మొర వినమని వేడుకొంటిని. భక్తి భావము ఉండి లేకయో నీ దరి చేరితిని, దయతో మమ్ము సద్గురునాథ చూడమంటిని. అనంతమైన నీ పద సేవను కోరితిమి దేవా, ఆ భావమునే నా హృదయములో నిలుపుమయా దేవా. నీ చరణాలలో కొద్దిగా స్థానము ఈయుమా దేవా. తుకారాము అందరికీ బోధించాడయ్యా. పాండురంగా లేవావయ్యా తెల్లవారెను, వైష్ణ సమూహము గరుడా స్తంభము చెంతన నిలిచేను. గరుడా స్తంభము నుండి మహాద్వారము వరకు దేవాది దేవులు దర్శనమునకై వేచి ఉన్నారు. సుఖసనకాదులు నారద తుంబుర భక్త శిఖామణులు త్రిశూల ఢమరు ధరించి నిలిచే గిరిజాశంకరుడు. కలియుగమందున నామదేవుడు నిన్ను కీర్తించే, తదేక దృష్టితో జనాభాయి నిన్నే స్మరించే. లేలెమ్ము శ్రీ వెంకయ్య స్వామి దర్శనమీయవా, దారిద్ర్య రోగ తాపము నుండి మము కాపాడవా. నిన్ను వదలిన అంధకారము మాదరి చేరినది, అజ్ఞానులైన మమ్ముల చేరి మోహింపజేసినది. యోగమాయను వదలించుటకై శక్తి లేదయ్యా. మాయ నుండి ముక్తుని చేసి దర్శనమీయుమయా. ఓ గొలగమూడి వాసా, సూర్యదేవుని వలే చీకటిని పోగొట్టి మాకు దర్శనమీయుమయా. ఆదిశేషుడే నీ మహిమలను వర్ణించలేడయ్యా. ఏ విధంబుగ నీ గుణగానము చేయుదుమో దేవా. దారిద్ర రోగ తాపము నుండి మము కాపాడవా. లేలెమ్ము శ్రీ వెంకయ్య స్వామి దర్శనమీయవా. దారిద్ర రోగ తాపము నుండి మము కాపాడవా. నిర్మలమైన మనసుతో భక్తులు నీ ద్వారమునందు నిన్ను పూజించి సేవించుటకై నిలిచియున్నారు. ధ్యానస్థులైన మిమ్ముల చూసి మనసు భ్రమించే మీ వచనాలను గ్రోలుటకై మామది తపించే. తల్లి పుత్రుని చూసిన విధముగా నన్ను చూడుము దేవా. దీన బాంధవ లక్ష్మీ రమణ కరుణించుమ దేవా. మధుర వాక్కులు తెలిపి మా తాపము పోగొట్టుము. మా కొరకై మీకు దేవాది దేవా పెడితిమి కష్టాలు సహించి మా మొర ఆలకించి దర్శనమీయవా. లేలెమ్ము శ్రీ వెంకయ్య స్వామి దర్శనమీయవా. దారిద్ర రోగ తాపము నుండి మము కాపాడవా. పాండురంగా నిద్దురలేచి దర్శనమీయుమా.
అరుణోదయము అయినది దేవా మము గమనించుమా. వేచియున్నది సాధు సంతా భక్త సమూహము. నిద్రా సుఖమును వదలి మంగళ రూపము చూపుము. మహాద్వారములో నిలిచిన మనసు ఉవ్విళ్ళూరెను. మీ దర్శనము చేయవలెనని మామది కోరెను. అమ్మా రుక్మిణీదేవి నీవైనా మాపై కరుణను చూపి పాండురంగని నిద్దురలేపుమా. స్వర్గదేవతలు మీ నామమునే జపించుచున్నారు. గరుడా హనుమంతులు మీ ద్వారములో నిలిచారు. మేలుకొలుపు విష్ణుదాసుడు చేయ నిలిచాడు. తలుపులు తెరిచిన ఆరతిత్తునని వేచి ఉన్నాడు. చేయుదమా పంచారతి వెంకయ్య స్వామికి ఆరతి. లేలెండు బంధువులారా లేచేను రమానాథుడు. స్థిరమైన మనసుతో చేయుదమా ధ్యానం. కృష్ణనాథ దత్త స్వామి మా మదిలో నీవే నోయి. మేలు కొలుపు ఆరతినిచ్చిన గొలగమూడి వాస. దివ్య రూపమును చూపుము మాకు గైకొని సేవా. కామక్రోధముల నా మనస్సును ఒత్తిగా చేసి వైరాగ్యమనే నేతిలోన ఆవత్తిని తడిపి స్వామిపై గల గురుభక్తియను జ్యోతి వెలిగించి ఆ వెలుతురులో ప్రకాశించిన గురుదేవుల చూచి ద్వైతమునసించి జీవుడు తత్స్వరూపి ఆయే దేవా. దివ్య రూపమును చూపుము మాకు గైకొని సేవా.
మేలు కొలుపు ఆరతినిచ్చిన గొలగమూడి వాస. దివ్య రూపమును చూపుము మాకు గైకొని సేవా. ఆకాశములో భూమిపైన నీవే వ్యాపించి దత్తాత్రేయ స్వామి గొలగమూడిలో నివసించి అక్కడి నుండి కష్టాలలో భక్తులను కాపాడుతూ సురనరులకు తెలియరాని మహిమలు చూపుతూ యోగుల హృదయ కమలములో నివసించే దేవా, దివ్య రూపమును చూపుము మాకు గైకొని సేవా. మేలు కొలుపు ఆరతినిచ్చిన గొలగమూడి వాస. దివ్య రూపమును చూపుము మాకు గైకొని సేవా. నీ యశో తేజదుందుబులు గగనాన మ్రోగే గొలగమూడిలో భక్త సమూహము దర్శనము కోరే. విని నీ వచనామృతములు వారు భ్రాంతిని కోల్పోయిరి. దురభిమానములను వదలుకొని దాసోహంబనిరి. దాసులను అనుగ్రహించి దర్శనమీయవా. దివ్య రూపమును చూపుము మాకు గైకొని సేవా. మేలు కొలుపు ఆరతినిచ్చిన గొలగమూడి వాస. దివ్య రూపమును చూపుము మాకు గైకొని సేవా. మాలో కలిగిన భక్తి మేలు కొలుపు జ్యోతి పంచప్రాణముల జీవభావమే స్వామికి ఆరతి. మేలు కొలుపు ఆరతి నీకు పండరీనాథ గొలగమూడి వాస. చేతులు జోడించి ప్రభుపాదములపై శిరస్సు నుంచెదా. నీ మహిమలను ఏ విధంబుగా వర్ణించగలను?
మీ దర్శనముచే బ్రహ్మహత్య పాపము నశించు. రాయి రకుమాభాయి ఇద్దరు చెంతన నిలిచారు. మయూర పింఛ చామరములతో వేచి ఉన్నారు. దీపము వెలుగులో తుకారాముడు నిన్ను కీర్తించాడు. ఇటుకరాతిపై పండరినాథుడు శోభించుచున్నాడు. లేలెండి ఓ సాధువులారా, హితము తెలుసుకోండి. నశించిపోవును ఈ దేహం, దైవాన్ని తలచుకోండి. ఇటుకపై నిలిచిన పరమేశ్వరుని దివ్య పాదములను దర్శించి పూజించి ఆనందించుము స్వర్గ సుఖాలను. లేవండి లేవండి తొందరగా కోవెలకెల్లెదము. మేలు కొలుపు ఆరతినిచ్చిన తొలగును పాపాలు. అమ్మా రుక్మిణి పరంధాముని నిద్దురలేపమ్మా. దృష్టి తగలని వెన్నను స్వామికి నైవేద్యమీయమ్మా. డోలు మరియు బాజంత్రీలు మ్రోగెను ద్వారమునా. వెంకయ్య స్వామికి ఆరతి జరిగెను అట్టి సమయమునా. శంఖములతో సింహనాదములు చేయుచున్నారు. నామదేవుడు స్వామి చరణములకు మృక్కుచున్నాడు. వెంకయ్య స్వామి నా కన్న తల్లి, మీ చరణాలలో నాకు చోటియ్యి. దత్తాత్రేయుడే నా కన్న తల్లి, మీ చరణాలలో నాకు చోటియ్యి. వెంకయ్య స్వామి నా కన్న తల్లి, మీ చరణాలలో నాకు చోటియ్యి. శ్రీ సచ్చిదానంద సద్గురు వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై.
నీలాల గగనాన భాస్కరుండు ఉదయించి వెలిగే, ఈ మానవుడిని బంధించలేక కలిపురుషుడు అలిగే. చేతులు జోడించి చేసేము నీకు గురు ప్రార్థన, సమర్థ గురుస్వామి విను మా మనోవేదన. రవి చీకటి పోగొట్టును శ్రీ గురువ జ్ఞానం, గురుదేవులకు ఆ సూర్యదేవుడు కాదు సమానం. జ్ఞానమెన్నడు నశింపబోదు చీకటి విధమున, సమర్థ గురుస్వామి విను మా మనోవేదన. రవి రాకతో చీకటి మరి వ్యాధులు పోవును, గురు కృపచె మనలో దుష్కర్మలు పోవును. త్యజించి అభిమానము గురువుపై నిలుపు భావన, సమర్థ గురుస్వామి వినుమా మనోవేదన. గురుదేవులకు త్రిమూర్తుల ఉపమానము వలదు, భక్త కోటిని తరింప వెలసిన మహాపురుషుడు. మనోభీష్టములు సిద్ధించాలని ఈ యుమా దీవెన, సమర్థ గురుస్వామి విను మా మనోవేదన. సమాధి విడిచి ఓ గురు మందిరానికిరా, నీ వచనములు ఎంతో మధురము ఓ గురుదేవా. మా పాపాలను పోగొట్టి నీవు చూపు మా కరుణా, సమర్థ గురుస్వామి విను మా మనోవేదన. ఆహా ఎంతటి మంచి సమయము శ్రీ గురు లేచెను, కష్టాలన్నీ కడ తేర్చుచు గురు భక్తుల బ్రోచెను. ఇంత మంచి గురు ఈ జగమందు ఈ విధి దొరకునా, సమర్థ గురుస్వామి విను మా మనోవేదన. గురు కృపాలేనిదే జీవితం కాదు సార్థకం, హితము తెలియక వ్యర్థము చేయకు జీవితం. కోరికలన్నీ సిద్ధింపజేయు గురు కృపా కలిగిన, సమర్థ గురుస్వామి విను మా మనోవేదన.
నా హృదయ మందిరములో శ్రీ గురు నిలువుమా, పరోపకారము చేయుటకు సద్బుద్ధి నీయుమా. ఆలకించుమా ఓ గురుదేవ విజ్ఞాపన, సమర్థ గురుస్వామి వినుమా మనోవేదన. తెల్లవారగనే గురు అష్టకమును ఎవరైతే పఠించుదురో భ్రమలన్నీ తొలగించుకొని నిత్యము శాంతి పొందెదరు. వెంకయ్య స్వామి ఈ తత్వమును ఈ బాలకునికి ఏ విధి నేర్పించెనో ఆ విధముగా శ్రీకృష్ణునికి వినయమున నమస్కరించి తిని. స్వామి చూపుమా కరుణా, నీ పిల్లలను బ్రోవుమా. స్వామి చూపుమా కరుణా, నీ పిల్లలను బ్రోవుమా. అసత్యమైనది ఈ జగమంతా అంతట నీదే మహిమా. అసత్యమైనది ఈ జగమంతా అంతట నీదే మహిమా. స్వామి చూపుమా కరుణా, నీ పిల్లలను బ్రోవుమా. స్వామి చూపుమా కరుణా, నీ పిల్లలను బ్రోవుమా. నేనంధుడను నీ దాసుడను ఒకసారి దర్శనమీయుమా. నేనందుడను నీ దాసుడను ఒకసారి దర్శనమీయుమా. స్వామి చూపుమా కరుణా, నీ పిల్లలను బ్రోవుమా. స్వామి చూపుమా కరుణా, నీ పిల్లలను బ్రోవుమా. ఏమని తెలుపుదు అలసిపోతినని తులుసవ్వా అనెగనుమా. ఏమని తెలుపుదు అలసిపోతినని తులసవ్వా అనెగనుమా. స్వామి చూపుమా కరుణా, నీ పిల్లలను బ్రోవుమా. కరుణించి బ్రోవర ఇప్పుడైనా స్వామి, నీవే నా తల్లిదండ్రి తోబుట్టువోయి. కరుణించి బ్రోవర. నేనందుడను నీ సేవకుడను, నేనంధుడను నీ సేవకుడను, నేనెరుగలేను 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 నీ మహిమలీలలు. కరుణించి బ్రోవర, కరుణించి బ్రోవర ఇప్పుడైనా స్వామి, నీవే నా తల్లిదండ్రి తోబుట్టువోయి కరుణించి బ్రోవర. వ్యర్థంబు చేసితి నా వయసంత, వ్యర్థంబు చేసితి నా వయసంత, చివరకు తోడు చివరకు తోడు చివరకు తోడు ఎవ్వరు రారు. కరుణించి బ్రోవర, కరుణించి బ్రోవర ఇప్పుడైనా స్వామి, నీవే నా తల్లిదండ్రి తోబుట్టువోయి కరుణించి బ్రోవర. వాకిలిని చిమ్మే చీపురు వక్కెమ్మ, వాకిలిని చిమ్మే చీపురు వక్కెమ్మ, వెంకయ్య స్వామి వెంకయ్య స్వామి వెంకయ్య స్వామి కరుణించవోయి కరుణించి బ్రోవర, కరుణించి బ్రోవర ఇప్పుడైనా స్వామి, నీవే నా తల్లిదండ్రి తోబుట్టువోయి కరుణించి బ్రోవర. నీకు నైవేద్యము ఏమర్పించదను స్వామి, నీకు నైవేద్యము ఏమర్పించదను స్వామి, నీ భక్తుల దాసిని కరుణించుము శ్రీహరి, నీ భక్తుల దాసిని కరుణించుము శ్రీహరి. మృష్టాన్న భోజనము చేసే శ్యామ సుందర, మృష్టాన్న భోజనము చేసే శ్యామ సుందర, ఈ దీనురాలి ఈ రొట్టె ముక్కను తినెదవా, ఈ దీనురాలి ఈ రొట్టె ముక్కను తినెదవా, నీవు పరీక్షించకో నా సత్యము భగవంత శ్రీకాంత. మధ్యాహ్న రాత్రి గడిచే పిలువు మచెంత, కొరత. ఈ మేలు కొలపు వారతి కాగానే నీకు భక్తులు, ఈ మేలు కొలుపు వారతి కాగానే నీకు భక్తులు ఎన్నెన్నో రకాల నివేదనలను తెత్తురు, ఎన్నెన్నో రకాల నివేదనలను తెత్తురు. నీకు నైవేద్యము ఏమర్పించెదను స్వామి, నీకు నైవేద్యము ఏమర్పించెదను స్వామి. నీ భక్తుల దాసిని కరుణించుము శ్రీహరి, నీ భక్తుల దాసిని కరుణించుము శ్రీహరి. శ్రీ సద్గురు వెంకయ్య స్వామి, ఓ శ్రీ సద్గురు వెంకయ్య స్వామి, మము రక్షింపగ వేగమే రావోయి, మము రక్షింపగ వేగమే రావోయి. నే పాపిని నే పతితుడను, నే పాపిని నే పతితుడను, నన్ను ఉద్ధరించవా స్వామి గురుదేవా, నన్ను ఉద్ధరించవా స్వామి గురుదేవా. నీవు శాంతి క్షమలకు నిలయం, నీవు శాంతి క్షమలకు నిలయం, సంసార సంద్రమును దాటించవ గురు, సంసార సంద్రమును దాటించవ గురు. గురుదేవ స్వామి మహాదేవ ఈ పమరుని బ్రోవ, త్వరగరా వేల త్వరగరా వేల, నన్ను కాపాడి తరింపజేయుమ దేవా, నన్ను కాపాడి తరింపజేయుమ దేవా. శ్రీ సద్గురు వెంకయ్య స్వామి, ఓ శ్రీ సద్గురు వెంకయ్య స్వామి, మము రక్షింపగ వేగమే రావోయి, మము రక్షింపగ వేగమే రావోయి. శ్రీ సచిదానంద సద్గురు వెంకయ్య స్వామి మహారాజ్ की జై. రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్. శ్రీ సచిదానంద సద్గురు వెంకయ్య స్వామి మహారాజ్ की జై.